Telangana లోని వరంగల్ జిల్లాలో జరిగిన ఒక హృదయ విదారక ఘటన గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటి అంటే, నేను వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకైతే ఇష్టం లేదు. జస్ట్ వ్యక్తులు అన్నట్టుగా నేను సంబోధిస్తూ మాట్లాడతాను. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని హైలైట్ చేయటం కూడా నాకు ఇష్టం లేదు. అయితే ఇది ఏం జరిగింది అంటే, ఒక పెళ్ళైన ఆవిడ ఒక పెళ్ళైన వ్యక్తిని ప్రేమించిందట. అతను కూడా పెళ్ళైన అతనే, అతను కూడా ఈవిని ప్రేమించాడట. ఈ పెళ్ళైన తర్వాత ప్రేమించుకోవటాలు ఏంటో, కొత్త సంస్కృతి వచ్చిన దగ్గర నుంచి భర్త లేదు, భార్య లేదు, మధ్యలో పాపం ముక్కు పచ్చలారని పిల్లలు కూడా లేరు. అట్లాగే ఈ యువతకి ఏమైందంటే, ఒక మూడేళ్ల పాప ఉందట. ఈ ప్రేమించిన వాడితో కలిసి ఇద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోయి కాపురం పెట్టాలనుకున్నారట. కాపురం పెట్టాలనుకున్న తరుణంలో ఏమైంది అంటే, పెళ్లి చేసేసుకుందాం ముందు అని డిసైడ్ అయితే అతను ఒక షరతు పెట్టాడంట. నీ పిల్లని చంపేస్తేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని. మరి అతను మోజులో ఉంది కదా, అప్పుడు తల్లి లేదు, తండ్రి లేదు, భర్త లేడు, ఇంకా పిల్ల మాత్రం అవసరమా అని ఎందుకు ఆలోచిస్తుంది? సో చంపేయడానికి డిసైడ్ అయిపోయింది. ఇదే ఆలోచన అతనితో పంచుకుంటే వాడు కూడా ఏం చేశాడో తెలుసా, ఎంత కర్కోటకంగా ప్రవర్తించాడో తెలుసా? ఆ చిన్నారి, ఆ మూడేళ్ల బాలిక చేతులు రెండు రెక్కలు వెనక్కి పట్టుకొని గాలిలో గిరా గిరా తిప్పి, ఒకసారి చెప్తుంటేనే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి, తిప్పి ఆ పిల్ల కళ్ళు తిరిగిపోయి పడిపోయిన తర్వాత నేలకేసి గట్టిగా కొడితే కింద మూర్ఛ వచ్చి పడిపోయిందంట. మరి తల్లి కనీసం జాలి దయ లేకుండా, కనీసం అయ్యో అన్న బాధ కూడా లేకుండా ఏం చేసిందో తెలుసా? నోరు మూసేసి గాలాడకుండా చేసేసి చంపేసిందంట. ఎలాగో ఈ విషయం బయటకు వచ్చేసరికి ఆ యజమాని ఏం చేశాడు అంటే, పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఇది కోర్టు దాకా వెళ్తే కోర్టు వారు ఏం ఆదేశాలు జారీ చేశారో తెలుసా? యావజ్జీవ కారాగార శిక్ష విధించాలి అని. ఇది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై మూడున జరిగింది. ఇటువంటి వాళ్ళని మేపడం ఎందుకు దండగా? పైగా యావజ్జీవ కారాగార శిక్ష అంటే ఒకసారి ఆలోచించండి, వాళ్ళని మనం పెంచి పోషిస్తున్నట్టే. ఇటువంటి వాళ్ళ దుర్మార్గాలకి, ఇటువంటి వాళ్ళ పైశాచిక ఆనందానికి పిల్లలు బలైపోవాల్సి వస్తుంది. ఇంకొకరు ఇటువంటివి చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా యాక్షన్ అనేది స్పాట్లో తీసుకుంటే బెటర్ అని చాలామంది చెప్పుకుంటున్న మాట.